హలో, బాగున్నారా అందరూ? నేనైతే బాగున్నాను. Welcome to Sandhyarani channel. ఈరోజైతే నేను టమాటా రసం చేయబోతున్నాను. అది వెరైటీగా తొందరగా అయిపోతుంది. ఉడకబెట్టి మళ్ళీ తాలింపు పెట్టుడు లేట్ అవుతుంది కదా. నేనైతే ఒకసారి తాలింపు పెట్టి రసం చేసే చూపిస్తా రండి. గిన్నె పెట్టుకుందాం వెడల్పాటిది. ఆయిల్ పోసుకుందాం ఒక 2 చెంచాలంతా. దీంట్లో కాంబినేషన్కి అయితే నేనైతే ఆమ్లెట్ చేస్తాను, ఎగ్ ఆమ్లెట్ సూపర్ ఉంటుంది. అలా రసంలో, టమాటా రసంలో అయితే. ఇది టమాటా మిరియాల రసం కంపల్సరీ మిరియాల పొడి వేస్తే చాలా బాగుంటుంది రసంలో. ఫస్ట్ అయితే మనం 2 చెంచాలు ఆయిల్ వేసుకున్నాం కదా. మనం తాలింపు పెట్టుకోవడానికి చూపిస్తున్నాను నేను ఏం చేస్తాను. ఆవాలు దగ్గర కొన్ని ఆవాలు, దానికి కావాల్సినవి అయితే చూడండి, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు, జీలకర్ర, ఇది కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, మిరియాల పొడి, టమాటా, కొంచెం జీలకర్ర. అయితే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డలు తాలింపులో వేసుకోవాలి. మంచి ఫ్రై అయితే బాగుంటుంది. పచ్చిమిర్చి ముక్కలు సన్నగా కట్ చేసుకునేవి, కరివేపాకు. అయితే దీంట్లో నేను ఏం చేస్తున్నానంటే ఎల్లిపాయలు దంచి వేయట్లేదు, అల్లం నూరి వేసిన అల్లం పేస్ట్ ఇది. అల్లం పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్. సింపుల్గా అయిపోతుంది టమాటా రసం.
అయితే దీంట్లో తర్వాత కారం వేసుకుందాం. ఫస్ట్ అయితే మంచిగా టమాటా ఉల్లిగడ్డలు మంచిగా వేగాలి. నేనైతే ఫస్టే చింతపండు కొంచెం కొంచెం చింతపండు నానబెట్టుకొని నేను ఫస్టే ఇట్లా రసం తీసి పెట్టుకున్నా. అయితే ఒక పెద్ద సైజు టమాటా సన్న కడి వేగిపోయింది. కొంచెం పసుపు, టమాటా వేసుకుందాం. ఇప్పుడు టమాటా ఎక్కువ ఫ్రై కావాల్సిన అవసరం లేదు. కొంచెం కారం, ఒక చిన్న చెంచాడు కారం, ఎందుకంటే మనం మిరియాల పొడి వేసుకుంటున్నాం కాబట్టి సరిపోతుంది కరెక్ట్గా. ఇదైతే సింపుల్ టెక్నిక్ అండి ఇది. ఇప్పుడు మనం టమాటా చింతపండు ఉడకబెట్టుకొని రసం తీసేసరికి లేట్ అవుతుంది కదా, అయితే మనం ఇలా చేసుకుంటే తొందరగా అయిపోతుంది. అప్పుడప్పుడు మనకు టమాటా చారు తినబుద్ధి అయినప్పుడు ఇట్లా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది నోటికి. అదే దీంట్లో ఆమ్లెట్ చేసుకుంటే చాలా బాగుంటుంది టమాటా రసంలోకి. చూడండి ఇట్లా ఇంత ఇట్లా మగ్గిపోతుంది, దగ్గర మగ్గిపోతే చాలు, ఎక్కువ ఇట్లా ఉడకాల్సిన అవసరం లేదు టమాటా. ఇప్పుడు మేమైతే చింతపండు రసం, ఇది కొంచెం మరగాలి, మరిగితే టేస్ట్ బాగా వస్తుంది. ఉప్పు ఒక చెంచాడు, ఇది పింకుది సాల్ట్, ఇది పింక్ సాల్ట్ మంచిదంటే పింక్ సాల్ట్ వాడుతున్నా. పింక్ సాల్ట్ మంచిదట అంటే పింక్ సాల్ట్ వాడుతున్నా ఫ్రెండ్స్. ఒక చెంచాడు వేస్తాను నేను.
ఇది మసాలేటప్పుడు మనం కొత్తిమీర, మిరియాల పొడి వేసుకుందాం. అంతే, అయిపోయినట్టే ఇక. సింపుల్, తొందరగా అయిపోయింది ఇట్లా చేసుకుంటే. మనం ఈలోపు కోడిగుడ్డు ఆమ్లెట్కి వేస్తున్నాను, చూపిస్తాను చూడండి. కరివేపాకు, ఉల్లిగడ్డలు సన్నగా తరుక్కున్నాయి, పచ్చిమిర్చి, జీలకర్ర, పసుపు, కొంచెం కొత్తిమీర. ఇది ఎగ్గులోకి, అంటే ఆ ఎగ్ ఆమ్లెట్లోకి నేను కొంచెం ఇందులోకి సోడా యాడ్ చేస్తున్నా. కొంచెం ఒక చిటికెడు సోడా, వంట సోడా, కొంచెం నూనె, ఉప్పు, కారం, గరం మసాలా, ఫస్ట్ దీంట్లో పోసుకుందాం. ఎప్పుడైనా మనం కోడిగుడ్డు ఆమ్లెట్ వేసేటప్పుడు డైరెక్ట్ పోయొద్దు. మనం అన్నీ వేసినాక డైరెక్ట్ పోయొద్దు, కొన్ని కొన్ని కోడిగుడ్లు ఖరాబ్ అవుతాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే వేరే కటోర్లో వేసుకొని తర్వాత మనం ఆమ్లెట్ చేసుకుని మనం ఏం వేసుకున్నామో అందులో వేసుకోవాలి. దా చూపి. ఫస్ట్ అయితే నేను వేరే కటోర్లో ఎప్పుడైనా ఇట్లా వేస్తా, ఎందుకంటే నేను ఒకసారి ట్రై చేసేటప్పుడు ఫస్ట్ అన్ని ఉల్లిగడ్డలు ఇట్లా వేసుకున్నాక కోడి కొట్టిపేస్తే అవి ఖరాబ్ అయినాయి. కాబట్టి అప్పటి నుంచి నేనైతే వేరే కటోర్లు వేసుకొని ఫస్ట్ చెక్ చేశాక ఆ తర్వాత ఆమ్లెట్ వేస్తా. ఇట్లా అర్థమైందా మీకు ఫ్రెండ్స్? ఈ టిప్ ఉపయోగించండి, లేకుంటే మంచి చెడ్డ అన్నీ కలిసిపోయి మళ్ళీ పారే పోసుకోవాల్సి వస్తుంది. 4 గుడ్లు ఆమ్లెట్ వేస్తున్నాను నేను. ఇప్పుడు గిలగొట్టుకుందాం దీన్ని, ఆమ్లెట్ని.
ఇప్పుడు మనం మిరియాల పొడి, నేనైతే మిరియాలు గిన్నెని ఒక చెంచాడు మిరియాలు దంచి పెట్టుకున్నా. ఇది కంపల్సరీ మిరియాల పొడి అయితే వేయాలి టమాటా రసం చేసినప్పుడు. కొత్తిమీర, చాలా టేస్ట్గా ఉంటుంది ఇట్లా ఈ రసం. ఇది 2 రోజులైనా మంచిగా మసిలితే 2 రోజులైనా ఉంటుంది. ఇది మసులుతూనే ఉంటుంది. మనం ఆమ్లెట్ వేసుకుందాం. టమాటా రసం అయితే మంచిగా మరిగింది. మనం ఇలా పోసేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే టమాటా రసం అయితే రెడీ అయింది. మనం ఇందులోకి ఆమ్లెట్ చేసుకుందాం. ఆమ్లెట్లోకి అయితే ఆయిల్, ఇట్లా అనుకుంటే లోపల కూడా మంచిగా ఉడికిపోతుంది ఆమ్లెట్. అయింది ఆమ్లెట్. ఆమ్లెట్ అయితే అయిపోయింది. ఈ రసం స్మెల్ వస్తుంటే ఎప్పుడెప్పుడు తినేయాలని ఉంది, అంత మంచి వాసన వస్తుంది. మిరియాల పొడి వేసాం కదా. అయిపోయిందండి ఆమ్లెట్. వేడి వేడి అన్నం, ఆమ్లెటు వత్తలేదు, వేడిగా ఉంది. వేడివేడిగా మిరియాల రసం, మిరియాల టమాటా రసం, ఎగ్ ఆమ్లెటు. అటువంటి ఎక్క ఎక్కి కూర్చుందో మా షెడ్ అయితే ఇట్లా తలుపు తీయట్లేమని ముందు నుంచి ఆ కిటికీలోంచి మొత్తం అందరినీ చూస్తుంది. వచ్చేపటి నుంచి అరుస్తుంది, ఎవ్వరు రావద్దు దానికి ఇటు సైడు, అంటే ఈ దారి పట్ల కూడా ఎవ్వరు పోవద్దు. ఇట్లా కలుపుకొని ఇట్లా ఆమ్లెట్ పెట్టుకుని తింటే చాలా బాగుంది. రసం అయితే బాగా టేస్ట్గా కుదిరింది. మీరు కూడా ఇలా చేసుకొని తిని నాకు కమెంట్ చేయండి ఎలా ఉందని. మీకు అయితే చేసుకుని తింటే కంపల్సరీ నచ్చుతుంది. ఇలా సింపుల్గా తొందరగా చేసుకోవచ్చు మనం, లేట్ కాకుండా. ఈ వీడియో నచ్చితే కంపల్సరీ అయితే ఆమ్లెటే చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియోని అయితే సపోర్ట్ చేయండి. బాయ్.